అయితే డైలీ రొటీన్ ఎలా ఉంటుంది సార్? ఆయన పొద్దున్నే చాలా మంది ఏమంటుంటున్నారంటే తెల్లవారు బ్రహ్మముహూర్తంలో లేస్తారు ఆయన అంటుంటారు.
అవును అవును. ఒకటేంటంటే ఆయనకు సినిమాలో ఉన్నప్పటి నుంచి కూడా ఒక రకమైన క్రమశిక్షణతో కలిగిన శరీరం అది. ఆయన జీవితం అంతా క్రమశిక్షణ. 3:30, 3:30 అట్లా లేస్తాడు తెల్లవారుజామున. ఒక 2 గంటలు చాలా గట్టి ఎక్సర్సైజు, ప్రాణాయామం బాగా చేస్తాడు. అంతా శరీరం అంతా చెమటలు పట్టుకొని ఇది అయ్యేటట్టుగా చేస్తాడు. ఆ తర్వాత స్నానం వగైరా చేసిన తర్వాత 5 o'clock బ్రేక్ఫాస్ట్కి రెడీగా ఉంటాడు.
5 o'clockకి.
5 o'clock రెడీగా ఉంటాడు. అది మన ఇప్పుడు అలాంటి వాళ్ళు అక్కడ ఉద్యోగరీత్యా ఉన్నవాళ్ళు మమ్మల్ని కూడా కూర్చొని తినమంటాడు ఆయన.
<chuckles>
మనం ఎక్కడ తింటామో 5 గంటలకి, 6 గంటలకి, ఓ 8ంటికో 9ంటికో బ్రేక్ఫాస్ట్ చేస్తాం సార్, ఒక 2-3 ఇడ్లీ.
అవును.
బట్ ఆయన కొంచెం సినిమా నుంచి అదొక అలవాటు అనమాట.
అదే.
బాగా ఫుల్గా సాటిస్ఫాక్టరీగా బాగా భోజనం చేస్తాడు, ఏది ఉంటే తినేస్తాడు శుభ్రంగా. మళ్ళీ సాయంత్రం దాకా ఏం తిండు, మధ్యాహ్నం మళ్ళీ ఇది తింటాం ఇది తింటాం ఇది వేయడు.
అదే. మార్నింగ్ బ్రేక్ఫాస్టే నాన్ వెజిటేరియన్తో మొదలు పెడతా.
ఉంటే నాన్ వెజ్ తినేస్తాడు, కోడి తింటాడు, ఒక కోడి ఫుల్ కోడి తింటాడు.
ఫుల్ అదే. నేను
మనల్ని కూడా తినమంటాడు. మీలాంటి వాళ్ళు అలాంటి వాళ్ళు పోయినా కూడా ఏ తినబోయా ఏంది తిండి, 2 ఇడ్లీ తింటావు ఏం తిండి నువ్వు ఇట్లా మాట్లాడతాడు.
అయినా నేను చీఫ్ సెక్రటరీ, మాజీ చీఫ్ సెక్రటరీ ఎల్వి సుబ్రహ్మణ్యం గారిని ఇంటర్వ్యూ చేశానండి. అప్పుడు అడిగా, అడిగితే మేము కూడా వెళ్తే ఫైల్స్ పట్టుకుని వెళ్తే రండి తినండి మార్నింగ్ 5కి బ్రేక్ఫాస్ట్ చేయండి అని అనేవారట.
అవును తినమండి. అవును అవును.
సో గురుగారు అప్పుడు ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ అంటే ఏదో కాఫీ తాగుతాను.
ఇప్పుడు బయట కనుక పోతే ఎక్కడైనా క్యాంపు ఢిల్లీ కానీ లేకపోతే జిల్లాల్లో క్యాంపులకు కానీ పోయినప్పుడు నేను పక్కన లేకుండా ఆయన బ్రేక్ఫాస్ట్ చేసేవాడు కాదు, పక్కన లేకుండా భోజనం చేసేవాడు కాదు.
అవును.
మనకేమో ఆ టైమింగ్స్ కుదరవు సార్, ఎక్కడో తినేస్తాం కదా గ్రూపులో మేము, బయట కలెక్టర్, డిఐజీ, ఎస్పీ వాళ్ళు అందరూ వెయిట్ చేస్తుంటారు, నేను మీ పక్కన కూర్చొని తినడం బాగుండదు, డెలికేట్గా ఉంటుంది అది అంటే, ఏ పని చేసేది మనమా వాళ్ళేమైతే ఇంటికి పోయి తింటారు శుభ్రంగా, ఏమైంది వాళ్ళకి ఎట్లా అనేవాడు.
అవును. <chuckles> ఆ! హ్మ్. హ్మ్. అవును.
ఎవరైనా వచ్చినా కూడా పక్కన కూర్చోబెట్టి ఆయనే వడ్డించడం, కొన్ని కొన్ని చాలా మంచి లక్షణాలు ఉన్నాయి ఆయన దగ్గర.
అమ్మో! చాలా ఇప్పుడు ఆ చీఫ్ మినిస్టర్ ఉన్న పొజిషన్ ఆయన మనకు వడ్డించాడనుకోండి, విపరీతమైన ఆనందం కలుగుతదిగా మనకి.
అంతే కదా.
అవునండి. అసలు ఆయనకేమన్నా అంటే హెల్త్ ఇష్యూస్ ఉన్నాయా సార్ అప్పుడేమన్నా అప్పుడు ఆయనకి? హెల్త్ ఇష్యూస్ అంటే బీపీ.
హెల్త్ ఇష్యూస్ ఎందుకు లేవండి, బీపీ ఉంది, షుగర్ ఉంది, ఓపెన్ హార్ట్ సర్జరీ అయింది, తర్వాత పక్షవాతం, లైట్ పక్షవాతం ఉంది.
హ్మ్. హ్మ్.
ఈ చెయ్యి సరిగ్గా పనిచేయదు కదా, ఒక చేత్తోటే ఆయన ఫైటింగ్ గీటింగ్ సినిమాల్లో కూడా కవర్ చేస్తుంటాడు.
అది కుడి చేయండి? హ్మ్.
ఇప్పుడు ఏమైనా కృష్ణ అవతారం వేషం వేసినప్పుడు కూడా ఆశీర్వచనం కూడా ఈ చేత్తోటే అంటాడు తప్ప ఈ చేత్తో అనడు.
హ్మ్. అవునండి. అది.
అంటే అన్నీ జరిగిపోయినాయి.
అదేదో ఫింగర్‌కి ఏదో కొద్దిగా అదే బెండ్ అయ్యి ఉంటది ఏదో అంటా ఉంటున్నారు. అందువల్ల
అప్పుడేదో షూటింగ్లో బండి చక్రం ఏదో ఎక్కింది దీని మీదకి,
హ్మ్.
అయితే హెల్త్ ఇష్యూస్ ఉన్నా సరే సరే ఉన్నా సరే ఈ వెన్న, నెయ్యి.
ఉన్నాయి ఉన్నాయి ఉన్నాయి. ఫుడ్ రిస్ట్రిక్షన్ లేదు.
హ్మ్.
అబ్బో మనం ఇప్పుడు షుగర్ ఉందనుకో, షుగర్ లేకుండా వితౌట్ షుగర్ కాఫీ తాగుతాం మనం.
హ్మ్.
ఆయనకు అదేం లేదు, శుభ్రంగా ఏదైనా తినేస్తాడు.
హ్మ్. ఫుడ్డే అది ఇదే. హ్మ్. ఇంకా ఆయన ఇప్పుడు ఒకసారి ఆ ఫ్యామిలీ విషయాలు చూసాననుకోండి సార్. ఆయన పిల్లలు ఎవరికి ఎప్పుడు ఎవరికి తెలియదండి మాకు. ఎన్టీ రామారావు గారు తెలుసు కానీ పిల్లలు ఎవ్వరూ తెలియదు మాకు.
అంటే ఒకటండి, ఇప్పుడు ఆయన కుటుంబ సభ్యుల్ని ఎప్పుడు కూడా రాజకీయాల్లోకి తీసుకురావాలని అనుకోలేదు, ప్లస్ ఎలవ్ చేయలేదు అసలు. ఆ పిల్లలు కూడా ఎవరు మేము రాజకీయాల్లో జోక్యం చేసుకోవాలనో, లేకపోతే పైరవీలు చేయాలనో, వాడి కాంట్రాక్ట్ ఇప్పించాలో, వీడికి ట్రాన్స్ఫర్ చేయించాలో, ఇటువంటి పనులు ఎప్పుడు సెక్రటేరియట్ గేటుకు రాలేదు కదా పాపం వాళ్ళు.
హ్మ్. అవునండి. హ్మ్.
ఎవ్వరు కూడా, ఏ కొడుకు కూడా, కూతుర్లు కానీ ఎవరు కూడా.
హ్మ్.
ఇప్పుడు పురంధరేశ్వర గారు అంటే ఇప్పుడు రాజకీయాల్లో ఉన్నారు, కేంద్ర మంత్రిగా చేశారు.
కేంద్ర మంత్రి అయ్యారండి.
కానీ ఇక్కడ కొడుకులు ఎవ్వరు కూడా సెక్రటేరియట్ గేటులోకి రాలేదు.
హ్మ్. ఇప్పుడు ఎన్టీ రామారావు గారికి ఏమన్నా అలా అలవాట్లు ఉన్నాయా సార్?
అలవాట్లేవు.
బ్రాందీ గాని, విస్కీ గాని, సిగరెట్టు?
సినిమాల్లో సిగరెట్ కాల్చేవాడు,
సిగరెట్ కాల్చేవారు. ఆ!
సిగరెట్లు కాల్చేవాడు. కాకపోతే ఇంటి దగ్గర మాత్రం చుట్ట కాల్చేవాడు ప్రొద్దున్నే.
హ్మ్. ఇంటి దగ్గర. హ్మ్.
ఇంకా సినిమాల్లో అక్కడక్కడ బయటకు పోతే సిగరెట్ కాల్చేవాడు అన్నమాట. క్యాంపుల్లో రాజకీయాల్లోనూ బయటకు ఎక్కడ సిగరెట్ కాల్చలేదు, కానీ సినిమాల్లో మాత్రం అంటే షో కోసమే కాదు, మామూలుగా సిగరెట్ కాల్చేవాడని విన్నా నేను.
హ్మ్. అది. అది. హ్మ్. అయితే ఇంటి దగ్గర ఉన్నప్పుడు చుట్ట కాల్చేవారన్నమాట అప్పుడు.
ప్రొద్దున్నే చుట్ట కాల్చేవాడు.
హ్మ్. అప్పుడు ఉన్న అంటే పూర్వం వాళ్ళు ఆ అలవాటు ఉందిలెండి.
ఉంది ఉంది ఉంది
పొగాకు, సిగరెట్ అంటే ఈ
ఉంది. ఆయనకు గొప్పతనం ఏంటంటే, ఇవాళ ఇప్పుడు మనలాంటి వాళ్ళు కానీ మామూలు జనం కానీ ఏమయ్యా మనం పరిచయం చేసుకోవాలనుకుంటే మేము చాలా గొప్పవాళ్ళం అండి, మా తాతలు నేతులు తాగారండి, మా మూతులు వాసన చూడండి, మేము అంతటోళ్ళం ఇంతటోళ్ళం అని చెప్పుకుంటారు ఎచ్చులు మారే వ్యవహారాలు మనకి.
హ్మ్. అవునండి.
కానీ ntr గొప్పతనం ఏంటంటే తన పేదరికం, తన మధ్యతరగతి పుట్టుక, రైతు కుటుంబం, ఆయన పడిన కష్టాలు, వాళ్ళ అమ్మ పాలు పెరుగు అమ్మి తను ఎంత కష్టపడి చదివించింది, అవన్నీ చెప్పేవాడు.
హ్మ్.
చెప్పుకోవాల్సిన అవసరం లేదు చీఫ్ మినిస్టర్గా.
ఇప్పుడు ఉన్నోళ్ళు చెప్పరండి.
అదే చెప్తుంది, ఇప్పుడు వాళ్ళు చెప్పరు, మనమే చెప్పం, ఎచ్చులు చెప్పుకుంటాం మనం కూడా, మన సంగతి మనం.
చెప్పరు. చెప్పరు. <chuckles> ఆ!
ఆయన అట్లా చెప్పేవాడు.
ఇంతుంటే అంత చేసి చెప్తారు.
ఒకరోజు విజయవాడలో మన మూడు వంతెనలు ఉన్నాయి కదా, ఆ మూడు వంతెనల దగ్గర నుంచి పోవాలి, అక్కడ ఇరిగేషన్ గెస్ట్ హౌస్లో అకామిడేషన్.
హ్మ్. అవునండి.
ఆడికి పోగానే ఆ లక్ష్మణ్ అనే డ్రైవర్ చెప్తేనే, లక్ష్మణ్ ఇటు పోవు, స్ట్రైట్ పోవు, అటు పోకుండా లెఫ్ట్ సైడ్ పోవు అన్నాడు.
హ్మ్.
పైలట్ వెళ్ళిపోయింది అటు.
వెళ్ళిపోయారు. హ్మ్.
సార్ పైలట్ వెళ్ళిపోయింది ఎట్లా సార్ అంటే, అరే విజయవాడ అంతా మన కొట్టిన పిండి కదా, నాకు తెలియదు ఏముంది విజయవాడలో, లక్ష్మణ్ స్లోగా పో, ఎక్కడ ఆపొద్దు, ఇక్కడ గుర్తుపడతారు జనం.
హ్మ్. హ్మ్.
అప్పుడు రాత్రి 8, 8:30 అయింది.
హ్మ్. అవును.
ఆ జనరల్ హాస్పిటల్ దాటి కొద్ది ముందు పోయిన తర్వాత, narsaiah గారు చూడండి అటు లెఫ్ట్ సైడ్ చిన్న వెలుగు కనపడుతుంది, అది ఇంతకుముందు మేము ఉన్న పూరిల్లు.
హ్మ్. హ్మ్.
అది.
మా అమ్మ నేను గుంటూరులో కాలేజీ అయిపోయి ఆడుకొని ట్రైన్లో వచ్చి ఇంటికి వచ్చేటప్పటికి లాంతరు పెట్టుకొని వెయిట్ చేస్తూ ఉండేది.
హ్మ్.
ఇవాళ చనుమూల వెంకట్రావు గారు ఆ ఏరియా వాళ్ళంతా కొనుక్కున్నారు దాన్ని, స్థలాన్ని, బిల్డింగ్ కట్టుకున్నారు అని ఎవడు చెప్తాడండి?
హ్మ్. హ్మ్.
ఏ సీఎం చెప్పాల్సిన అవసరం ఏముంది?
అదే. అవునండి. హ్మ్.
అంత గొప్ప మనస్తత్వం ఉన్నటువంటి మనిషి ఆయన.
హ్మ్. ఇంకా hari krishna, బాలకృష్ణ గారితో ఎలా ఉండేవారండి ఫాదర్‌తో?
బాగానే ఉండేవాడు. పిల్లల మీద చాలా ప్రేమ ఉంది ఆయన.
అంటే కొద్దిగా హ్మ్. అంటే నాన్నగారు అలాగా అలాగా గౌరవ అంటే నా హ్మ్.
కాకపోతే అది ఆ పెరిగిన పద్ధతిలో మనం ఏదో నాన్న నాకు అది కావాలి ఇది కావాలి మనం అంటున్నాం, వాళ్ళు అట్లా అడగలేరు.
ఆ! అది. ఆ!
నాన్నగారు అంటారు, ఆయన కూడా కొడుకును కూడా గారు అనే పిలుస్తాడు.
హ్మ్. హ్మ్. hari krishna గారు అని. ఆ!
hari krishna గారు, జయకృష్ణ గారు అని అట్లా పిలుస్తాడు.
ఏవే బాలకృష్ణ గారు అని. ఆ!
చాలా ప్రేమ ఆయన.
ఆ! అప్పుడు అసలు ఆడపిల్ల ఎవరో మాకు తెలీదండి. ఎవరో ఒక్క బాలకృష్ణ తెలిసేది. hari krishna గారు కొద్దిగా తెలిసేది. మిగతా ఎంతమంది పిల్లలు ఎవరికి తెలీదండి అప్పుడు.
మిగిలిన వాళ్ళు జయశంకర్ కృష్ణ ఒకతను, సాయి కృష్ణ ఒకతను, మోహన్ కృష్ణ ఒకతను, ఆ పెద్దతను ఒకతనేమో రామకృష్ణ అని చనిపోయినాడు షూటింగ్లప్పుడు.
హ్మ్. హ్మ్. అవునండి. హ్మ్.
తర్వాత ఇప్పుడు జయకృష్ణ ఇప్పుడు ఉన్నోళ్ళలో పెద్దతను.
హ్మ్. ఒకతనికి చెయ్యి ఇలా ఉంటదండి. చెయ్యి
అది వాడికి యాక్సిడెంట్ అయింది పాప రామకృష్ణ, ఇక్కడ బెంగళూరు నుంచి వస్తామంటే యాక్సిడెంట్ అయింది.
హ్మ్. ఓహ్! యాక్సిడెంట్. ఇంకా అంతూ చెయ్యి అలా ఉండిపోయిందనమాట. హ్మ్. అంటే పుట్టుకతో అలా కాదనమాటండి.
ఆ పుట్టుకతో కాదు.
హ్మ్. అయితే ఈ hari krishna గారికి ఏమైనా అలవాట్లున్నాయా సార్? బాలకృష్ణ గారికి గాని, అంటే సిగరెట్ అటువంటి అలవాట్లు?
బాలకృష్ణకి పెద్ద అలవాట్లు అంటే ఏమన్నా మరి డ్రింక్ చేస్తాడేమన్నా అంటారు, మనకు తెలియదు.
హ్మ్.
కానీ హరికృష్ణకు మాత్రం ఉన్నాయి.
హ్మ్.
hari krishna బాగా స్మోకర్ కూడా.
స్మోకర్.
మేము క్యాంపులో తిరుగుతున్నప్పుడు కూడా ఆయన జేబులో సిగరెట్ నేను తీసుకునేవాడు, నా జేబులో సిగరెట్ ఆయన తీసుకునేవాడు.
హ్మ్.
అంత చాలా ఫ్రీగా ఉంటాడు ఆయన.
అంటే నేను సీఎం లేకపోతే పెద్ద యాక్టర్ గారి అబ్బాయిని.
అబ్బాయి అది లేనే లేదు, లేదు అసలు ఏమంటే డ్రైవర్లతోటి వాళ్ళతోటి మిగిలిన వాళ్ళతోటి అందరితో కూడా చాలా బాగుండేవాడు. ఒక ఊరు దగ్గర క్యాంపు పెట్టినప్పుడు ఏదో స్పీచ్ గీచి ఒక అరగంట ముప్పై గంట సరే ఈ లోపల ఒక టార్పలిన్ ఒకటి బండి కింద వేసుకొని పడుకుంటాడు రోడ్డు మీద.
హ్మ్. అమ్మో! ఆ!
బండి కింద మామూలు డ్రైవర్లు మెకానికలు పడుకుంటారే, అటువంటి మనస్తత్వాలు లేవండి వాళ్ళ పాపం.
ఆ! అవునండి. హ్మ్. అయితే బసవతారకం గారు అసలు ఏంటంటే క్యాన్సర్ వల్ల చనిపోయినట్టున్నారు.
ఆ మహాతల్లి
ఆ! ఇంకెవరన్నా అప్పుడు చూసారా సార్? అప్పటికి మీకు తెలీదనుకుంటా.
లేదు, అప్పుడు నేను వచ్చిన తర్వాత ఒక ఏడాది ఏడాదిన్నర ఉంది.
హ్మ్.
86లో అనుకుంటున్నాము చనిపోయింది.
హ్మ్.
ఆమె పాపం మధ్యాహ్నానికి క్యారేజ్ చేసిపోయి సెక్రటేరియట్లో ఆయన భోజనం చేసి మళ్ళీ క్యారేజ్ తీసుకొని వచ్చేది.
హ్మ్.
సరే, క్యాన్సర్ వచ్చిన తర్వాత అమెరికాలో ట్రీట్మెంట్ ఇచ్చారు. బట్ అయినా
అంటే ఇప్పుడు తను సీఎం గారి భార్య అని కొద్దిగా గర్వంగా ఉండటం గాని.
అబ్బాయి అస్సలు లేదండి బాబు, వాళ్ళ ఇంట్లో ఎవరికి లేదు.
హ్మ్. ఎవరికీ లేదండి. ఆ!
ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ ఎవరైనా కూడా ఎంతో ఆప్యాయంగా మాట్లాడతారు ఎవరితోటైనా.
హ్మ్.
ఇప్పుడు ntr కూడా ఆ స్థాయిలో ఉన్నవాడు కూడా ఎలక్షన్ పోయి రాగానే నేను ఫస్ట్ ఒక 1 year అటు ఉంచాను, కానీ తర్వాత ఎలక్షన్ తిరగడం క్యాంపులు చేస్తే కానిస్టేబుల్కి డిన్నర్ ఇప్పించేవాడు వాళ్ళతోటి.
హ్మ్. హ్మ్.
ఆయనే స్వయంగా బ్రదర్ రండి బ్రదర్ రండి అని చెప్పి పిలిచేవాడు. ఎవరు పిలుస్తారండి కానిస్టేబుల్ బ్రదర్ బ్రదర్ అని?
ఆ! ఆ! తర్వాత ఈయన డ్రెస్సింగ్ స్టైల్ కూడా మార్చేసేవారు సార్. ఒకసారి కాకి డ్రెస్ చేసుకునేవారు. ఒకసారి వివేకానంద డ్రెస్ చేసుకునేవారండి.
వేస్తారు అవి చెప్తున్న మనుషులు ఇంకా
నేను అనుకుంటే ఎవరన్నా చెప్పుంటారు. మీరేదో ఇంద్రుడు, చంద్రుడు అది ఆ!
అవి ఉంటాయి. ఇప్పుడు అలాంటి వాళ్ళకి సహజంగా కొంచెం ఆత్మస్థుతిగా మాట్లాడే వాళ్ళకు ఏదేదో మాయ మాటలు చెప్పేవాళ్ళకు ఒక్కోసారి పడతారు. ఇప్పుడు ఉదాహరణకు నక్సలైట్ దేశభక్తులు అని చెప్పి నా కాకి డ్రెస్ వేసుకొని ప్రచారంలో చేశారు.
హ్మ్. అవును. అవును.
చేసిన తర్వాత ఒక కొంచెం నక్సలైట్ యాక్టివిటీ పెరిగిన తర్వాత మీలాంటి నాలాంటి వాడు ఎవరో ఆయన కలిసి, సార్ ఒక్కొక్క ఊరిని ఒక గ్రామ రక్షణ దళంగా తయారు చేసి ఒక 5 మంది 10 మందినో రక్షక దళంగా తయారు చేసి ఒక 5 తుపాకులు ఇస్తే వాళ్ళకి ఆ ఊళ్ళో ఎవరైనా నక్సలైట్లు వచ్చినా ఇంకొకటి వచ్చినా వాళ్ళే రక్షించుకుంటారు కదా సార్ అన్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
చాలా మంచి ఐడియా అనేది వచ్చేసింది ఆయన.
హ్మ్.
ఏదో సందర్భంలో narsaiah గారు ఏంటి మరి ఇట్లా అనుకుంటున్నాం అన్నాడు.
హ్మ్.
ఎవరు సార్ మీకు చెప్పింది అది కొంప మునిగే వ్యవహారం అది.
హ్మ్.
అరే పోలీసు వాళ్ళే వాళ్ళ పోలీస్ స్టేషన్ల మీద రైడ్ చేస్తూ ఉంటే నక్సలైట్లు పోలీసు వాళ్ళ తుపాకులు ఎత్తుకుపోతుంటే దిక్కులేదు.
హ్మ్.
రూరల్ ఏరియాలో ఉన్నట్టుని తీసేసి మండల హెడ్ క్వార్టర్స్లో పెడుతున్నాము,
ఆ!
చూస్తున్నారు కదా. ఏమన్నా చాకలి ఐలం ఉందా లేకపోతే ఏమన్నా ఆయన కొమరం భీము లాంటి వాళ్ళు ఉన్నారా వాళ్ళ ఊళ్ళల్లో కాపాడుకోవటానికి?
<chuckles> ఆ! హ్మ్.
అటువంటి పిచ్చి పని చేయొద్దు సార్ అని చెప్పి విత్డ్రా చేసుకున్నాడు ఆయన.
హ్మ్. ఆ! చెప్తే అది. ఆ!
చెప్తే వింటాడు, అదే ఆయన ఉన్న గొప్పతనం కూడా.
హ్మ్. హ్మ్.
వెంటనే ఒకవేళ ఎవరైనా చెప్పింది నమ్మినా కూడా కాదు సార్ దీని ప్రోజ్ అండ్ కాన్స్ ఇది కరెక్ట్ కాదని చెప్తే వినేవాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.